అనకాపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ జన్మదిన సందర్భంగా పది రోజులు ముందుగానే పండగ వాతావరణం నెలకొంది. అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ ఆధ్వర్యంలో నియోజకవర్గమంతటా పుట్టినరోజు వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. అందులో భాగంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో జీవించాలని రాజుపాలెం శ్రీ సూర్యనారాయణమూర్తి దేవస్థానంలో ఆయన గోత్రనామాలతో అర్చనలు, విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం కొత్తూరు నరసింగరావుపేటలో శ్రీ మోదకొండమ్మ దేవస్థానంలో ఆయన గోత్రనామాలతో పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమం అనంతరం చేబోలు దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకల్లో నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర పాల్గొని వీరి చేతుల మీదుగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం వీరి చేతుల మీదుగా పేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. అనంతరం గవరపాలెం పార్క్ సెంటర్ వద్ద ప్రముఖ వ్యాపారవేత్త, సంఘ సేవకులు, ఎస్డీ గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భీమరశెట్టి రాంకి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం అక్కడ పేదలకు భారీ స్థాయిలో టిఫిన్లు ఏర్పాటు చేసి వారికి అందజేశారు. అనంతరం కాయగూరల మార్కెట్ యార్డ్లో మల్లా జగ్గప్పారావు ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి భీమరశెట్టి రాంకి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకొని పేదలకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారి జన్మదినం పురస్కరించుకుని గవరపాలెం శ్రీ గౌరీ పరమేశ్వరుల ఆలయం వద్ద శ్రీ గౌరీ పరమేశ్వరుల ఆలయ కమిటీ చైర్మన్ కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు, శ్రీ దుర్గాదేవి ఆలయ కమిటీ చైర్మన్ పివి రమణ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భీమరశెట్టి రాంకి విచ్చేశారు. అనంతరం ఈ రెండు దేవాలయాల్లో రామకృష్ణ గారి గోత్రనామాలతో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో రాంకీ పాల్గొన్నారు. కేక్ కట్ చేసి పేదలకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం గవరపాలెం చినరామస్వామి దేవస్థానం జంక్షన్ వద్ద స్వర్ణ జ్యువెలర్స్ శ్రీను మరియు కర్రి మహాలక్ష్మి నాయుడు ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి భీమరశెట్టి రాంకి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన చేతుల మీదుగా కేక్ కటింగ్ జరిగారు. సంబరాలు జరుపుకుని పేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేశారు. అనంతరం గవరపాలెం జీవీఎంసీ భోగలింగం స్కూల్లో కూటమి నాయకుల ఆధ్వర్యంలో భీమరశెట్టి రాంకి చేతుల మీదుగా కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, స్వీట్స్, చాక్లెట్స్ అందజేశారు. అనంతరం గవరపాలెం గర్ల్స్ హై స్కూల్ కూటమి నాయకుల ఆధ్వర్యంలో భీమరశెట్టి రాంకీ చేతుల మీదుగా కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, స్వీట్స్, చాక్లెట్స్ అందజేశారు. అనంతరం బీసెట్టి అప్పారావు కళ్యాణ మండపంలో గవర కార్పొరేషన్ డైరెక్టర్ విల్లూరి హరి ఆధ్వర్యంలో భీమరశెట్టి రాంకీ చేతుల మీదుగా కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు జరుపుకుని విద్యార్థులకు చాక్లెట్స్ అందజేశారు. అనంతరం గవరపాలెం వన్ వే ట్రాఫిక్ డౌన్లో కూటమి నాయకులు వైవి వై శ్రీను ఆధ్వర్యంలో భీమరశెట్టి రాంకీ చేతుల మీదుగా కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు జరుపుకుని పేదలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, కొణతాల రామకృష్ణ గారి అభిమానులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
అస్య యజమానస్య శ్రీమాంధ్రపురః యజమానస్య సుజ్ఞానగోత్రస్య రామకృష్ణనామధేయః సహ కుటుంబానాం ఆదరపత్యోబలాభివృద్ధ్యర్థం యజమానానాం సోదగోత్రాణాం రామకృష్ణనామధేయః సహ కుటుంబానాం సక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం సర్వ జన్మదినాంగత్వేన సర్వశ్రేయాభివృద్ధ్యర్థం సంపూర్ణ ఆరోగ్యదాబలసిద్ధ్యర్థం శ్రీ ఉషార్పణే ఛాయా సంజ్ఞాసమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. తవ దివ్యానుగ్రహ కటాక్షరాసిద్ధ్యర్థేన యథాశక్తి నిత్య షోడశోపచార పూజాం కర్మ కరిష్యే. ఓం రంగ ధ్యామినే నమః. ధ్యాయామి, ఆవాహయామి, హేమసింహాసనార్థం పుష్పాన్ సమర్పయామి.
కొణతాల రామకృష్ణ గారి జన్మదిన సందర్భంగా ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సోదరులు కాండ్రేవు శ్రీరామ్ గారికి, గోల గోపి గారికి, తదితర పెద్దలందరూ, మన వార్డు నాలుగు వార్డుల మెంబర్లు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి హాజరవుతున్న పూల గోవింద్ గారికి అయితేనేమి, మల్ల సురేంద్ర గారికి, మన ప్రసాద్ గారికి, త్రినాథ్ గారికి, ఆల్ రామచంద్ర గారికి, వల్లబాబు గారికి అందరూ కూడా పేరు పేరున, మునిగారు నాయుడు గారికి అందరూ కూడా పేరు పేరున, మా ప్రభాస్కి, గంగాధర్కి అందరూ కూడా thanks చెప్తాను. సెలవు తీసుకుంటున్నాను.
చిన్న మచ్చ లేకుండా బతికిన ఏకైక వ్యక్తి మన కొణతాల రామకృష్ణ గారిని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అలాగే మరి ఈరోజు నిన్న కూటమి ఎన్నికల్లో అనకాపల్లి రాజకీయ చరిత్రలోనే అరవై ఏడు వేలు పైన మెజార్టీతో గెలిచిన ఏకైక వ్యక్తి కొణతాల రామకృష్ణ గారే మన అనకాపల్లి రాజకీయ చరిత్రలో మనం చెప్పుకోవచ్చు. అటువంటి గొప్ప వ్యక్తి, మరి రైతు బాంధవుడిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి, నల్లబెల్లం ఉత్సవ రైతుగా పేరు తెచ్చుకున్న వ్యక్తి, మరి ఎంతో మందికి ఆదర్శ, రాజకీయంలో ఆదర్శమైన వ్యక్తి. ఆయన శిష్యులు ఎంతో మంది శాసనసభ్యులుగా, మంత్రులుగా చేసిన వ్యక్తులు ఇవాళ ఉన్నారు. రాజకీయంగా జిల్లా పరిషత్ చైర్మన్ గా కానీ, బంధం కాంతం గారు కానీ, గండిబాబు గారు కానీ, కిరణ్ సర్వేశ్వర గారు.